చాలా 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 రోజులు తర్వాత ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే నా ఫోన్లో అప్లోడ్ చేయడానికి స్టోరేజ్ లేదు. ఫోన్ బాగా పాత పడిపోయింది, 5 సంవత్సరాలు అయిపోయింది. సో ఓకే, దేవుడు కొత్త ఫోన్ ఇస్తాడు, దేవుడు తప్పకుండా. ఎందుకంటే నేను ఫోన్ తీసుకున్నప్పటి నుంచి ప్రధానంగా దేవుని పని కోసమే తీసుకోవడం జరిగింది. సో మరి దేవుడు తప్పకుండా తన పని కోసం కొత్త ఫోన్ అయితే ఇస్తాడు నాకు. ప్రియులారా, ఈ ఒక్క విషయం కనుక మన జీవితంలో కనుక గుర్తుంటే, చేయగలిగితే ఏం జరుగుతుంది అనే విషయం మనం చూస్తే, <clears throat> సామెతలు 10వ అధ్యాయము 27వ వచనములో ఒక మాట మనకు కనిపిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. ఆమేన్. ప్రభువా, మీరే మాట్లాడి మా జీవితాలతో మీరు ప్రశ్నించి, కృప చూపించి, మమ్మల్ని సరిచేసి మీ మార్గంలో నడిపించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము. ఆమేన్. చాలా మంది జీవితాల్లో బంధువుల మీద బలుపు చూపించే వాళ్ళని చూసాం, స్నేహితుల మీద బలుపు చూపించే వాళ్ళని చూసాం. పర్వాలేదు, ఏమవ్వదు. ఎందుకంటే స్నేహితుల మీద బలుపు చూపిస్తే వాడు వీడికి చూపిస్తాడు, వీడు లేకపోతే అది దీనికి చూపిస్తుంది, లేకపోతే ఇది దానికి చూపిస్తుంది. కుటుంబాల మీద బలుపు చూపించవచ్చు, కానీ దేవుని మీద బలుపు చూపించే వాళ్ళు బ్రతికి ఎలాగైపోతుందంటే, ఆ కింద ఒక మాట ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. దీర్ఘాయువు అంటే అనేక సంవత్సరాలు. ఈరోజు చాలా మంది జీవితాలు 40కి 50కి పుట్మని ఎగిరిపోతున్నాయి, పట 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 రాలిపోతున్నాయి. మనం చూస్తే ఆకాశం నుంచి చినుకులు రాలేటట్టు చాలా మంది శవాలు, చాలా మంది రాలిపోతున్నారు. మొన్నటి దినమున మరి చూస్తే అమెరికా నగరంలో, మరి కాలిఫోర్నియా అని మరి చూసినట్లయితే, మరి ఇంకొక నగరము భయంకరముగా రాలిపోయారు. ఎందుకు రాలిపోయారంటే వారి జీవితంలో భయము భక్తి దేవుని యందు లేదు. భయము భక్తి అంటే అర్థం ఏమిటంటే, చాలా నేను ఎప్పుడు చూస్తే బ్లెస్డ్ చర్చెస్ మనం చూస్తాం, బ్లెస్డ్ చర్చెస్, లూథరన్ సంఘాలను చూస్తాం. Blessed people is there. చక్కని ఇల్లు ఉంటాయి, చక్కని కార్లు ఉంటాయి, బంగారం ఉంటుంది, అందరూ బలంగా ఉంటారు. బాప్టిస్ట్ సంఘాలు, సెంటినరీ బాప్టిస్ట్ సంఘాలు మనం చూస్తున్నాం, మెథడిస్ట్ సంఘాలను మనం చూస్తున్నాం. మరి చూస్తే చాలా మెయిన్ లైన్ చర్చెస్ని మనం చూసినప్పుడు క్యాథడ్రల్ అని, CSI Church of South India అని ఇలాంటి సంఘాలను చూస్తే అక్కడ రిచ్ పీపుల్ ఉంటారు. ఈ రిచెస్ట్ పీపుల్లో ఏముంటదంటే దేవుని మందిరానికి బయలుదేరేటప్పుడు చాలా భయము చూపిస్తారు వాళ్ళు. నీట్గా స్నానం చేసుకుంటారు, చక్కని ఫ్రెష్ వస్త్రాలు వేసుకుంటారు, వణికిపోతూ మందిరంలో అడుగు పెడతారు, వాక్యాన్ని వణికిపోతూ వింటారు, దేవుని మందిరానికి సమయానికి వస్తారు, సమయానికి వెళ్ళిపోతారు, దేవుని పని చేసేటప్పుడు స్నానం చేసుకొని చేస్తారు. చాలా మంది చూసినట్లయితే చాలా మంది జీవితాల్లో నేను గమనించాను. కొంతమంది పాస్టరమ్మల గురించి నేను మాట్లాడుతున్నాను. మంచి సేవకురాలు ఉన్నారు కొంతమందిని నేను చూసిన ఒక పాస్టరమ్మ అయితే చాలా నీచమైనటువంటి బుద్ధి కలిగిన పాస్టరమ్మ, స్నానం చేయదు ఆవిడ. ఇంకో పాస్టరమ్మ అయితే ఊరి మీద ఏదో పనున్నట్టు ఆ ఎలకలు కొరికేసిన నైట్ వేసుకుని ఆ వీధిలో తిరుగుతూనే ఉంటది, అటు ఇటు అటు ఇటు. కాళ్ళు చూస్తే గలీజుగా ఉంటాయి, ఈ ముఖం చూస్తే ఆ ముక్కు దగ్గర ఏదో చిన్నపిల్లలాగా ఇక్కడ జోరికలు, ఇక్కడ గలీజ్ అనేటువంటి వాతావరణం నవ్వుతుంది అని మళ్ళీ అనేకులకు ప్రార్థన చేస్తుంది. ఆ నైటీ ఎప్పుడు మార్చిందో, వారానికి ఒకసారి మారుస్తుందో లేదు. ఇంకో పాస్టరమ్మ ఉంటది, ఆమె ఏం చేస్తుంది అంటే ఆమె కుస్తీ పోటీలకి వెళ్ళే పాస్టరమ్మ, ఆమె కుస్తీ పోటీలకి వెళ్తుంది అనమాట. ఎవరికైనా కుస్తీ పోటీలకి వెళ్తే ఈ భుజాలు పెరుగుతాయి, ఈ చేతులు పెరుగుతాయి, లేకపోతే కింద తొడలు పెరుగుతాయి. ఆవిడకి అలా కాదు, కుస్తీలు పెట్టుకు వెళ్ళే పాస్టరమ్మకి ఏం పెరుగుతుందంటే అదేటో తెలియదు కానీ ఆవిడకి పాపం ఈ పొట్ట అనేది జూ పెరిగిపోతుంటది. ఇప్పుడు కుస్తీ పోటీకి వెళ్ళేవారు ఎవరు వస్తాదులు చెస్ట్ చూపిస్తారు, లేకపోతే కండలు చూసి చూపిస్తారు. కానీ ఈవిడేంటంటే పొట్టతోనే అన్ని సాధించేది, పొట్టతోనే. ఈవిడ మందిరంలోకి వచ్చేటప్పుడు స్నానం చేసి రాదు, స్నానం చేయకుండా వచ్చేస్తారు. శుక్రవారం ప్రార్థన అయితే ఏదో వెళ్ళాలి అంతే అని చెప్పి వెళ్ళిపోతుంది, స్నానం చేయదు. బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కాలు కూడా కడుక్కోదాన్ని, అలాగే వచ్చేస్తా. అంటే ఎంత దారుణం అంటే దేవుని మందిరాన్ని వారు క్యాలిక్యులేట్ చేసే విధానం, దేవుని ప్రజలకు పాస్టరమ్మగా ఉన్నామని చెప్పుకుని, అందుకనే ఆ పాస్టరమ్మ నేను చూసిన ఎప్పుడు బలిపీఠం ఎక్కి వాక్యం చెప్పదు. అది అన్నా నేను అనుకోకండి, ఎంత దౌర్భాగ్యమైన స్థితి చూడండి. దేవుని సంఘంలో నుంచి వచ్చేటువంటి ధనం కావాలి, దేవుని సంఘంలో నుంచి వచ్చే బియ్యపు కానుకలు కావాలి, నూనె కానుకలు కావాలి, ఆఫరింగులు కావాలి, ప్రతిదీ వీడియో తీసి పెట్టేస్తుంటది. ఇంకా స్పాన్సర్లు ఉన్నారు కొంతమంది పనికి మాలలో, వారు ఎందుకు స్పాన్సరింగ్ చేస్తారో మాకు అర్థం కాదు. కానీ దేవుని సేవకు చేస్తే వాళ్ళు ఆశీర్వదింపబడతారు నిజంగా. వాళ్ళు జస్ట్ ఫేమ్ గురించి, నేమ్ గురించి చేస్తారు, పొగుడుతారు కాబట్టి పొగడ్తలకు పడిపోయి విస్ఫూర్తమైన మనసును గ్రహించకుండా స్పాన్సరింగ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మందిరాన్ని వాడుకొని, పాస్టరమ్మ మందిరాన్ని వాడుకుని ఈ మందిరాన్ని వాడుకొని ఇష్టానుసారముగా ఇష్టానుసారముగా ప్రవర్తిస్తూ అది ఫుల్ ఫీట్ అయితే వాక్యం చెప్పదు. ఎందుకంటే భయం, ఎక్కడ పాపం చేస్తే దేవుడు కొడతారుగా, పాపాలు చేస్తూ ఉంటారు. స్నానం చేయకపోవడం ఒక పాపం, అపవిత్రంగా ఉండడం, అశుభ్రంగా ఉండడం ఒక పాపం. స్నానం బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కాలకృత్యాలు తీర్చుకునేటప్పుడు కనీసం కడుక్కుంటుందో లేదో, ఎందుకు నీళ్లు వేస్ట్ అని చెప్పి సగం మగ్గుతో కడుక్కుంటుందో తెలియదు. అంటే దౌర్భాగ్యం. కనుక అది ఫుల్ ఫీట్ ఎక్కకుండా ఎవరిని పడితే వాళ్ళని సంఘానికి ఎవడో పనికి మాలిన బచ్చాగాళ్ళు, వాళ్ళకి అసలు వాక్యం తెలియదు, అనుభవం తెలియదు, పరిశుద్ధాత్మ తెలియదు, వారి చూపులు కరెక్ట్గా ఉండవు, వారి విధానాలు కరెక్ట్గా ఉండవు, వారి భావాలు కరెక్ట్గా ఉండవు. ఎవడు పడితే వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు చచ్చిపోయినా పర్లేదు, వాళ్ళు నాశనం అయిపోయినా పర్లేదు, నేను బ్రతుకుండాలని చెప్పి ఇది ఏం చేస్తుందంటే పొట్టలో పెంచుకుని అనుకుని వెళ్తా ఉంటారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువుకు కారణం. అంటే ఎవడైతే దేవుని మందిరములో ఎవరైతే ఏ స్త్రీ అయితే, అందుకనే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని సామెతల గ్రంథం 31 అధ్యాయంలో చెప్తారు. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. అంటే కొనియాడబడ్డం అంటే ఇది ఏం చేస్తుందంటే, ఈ పాస్టర్ అమ్మ నేను చూశాను, అది ఏం చేస్తుందంటే ఫోన్ పట్టుకుని బైబిల్ చదవదు, వాక్యం చదవదు, మోకరించి ప్రార్థన చేయదు. సంఘానికి వచ్చే బిడ్డల యొక్క అవసరాలు, కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, ఇరుకులు, స్వస్థతలు లేని పరిస్థితి, దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయి, అప్పుల్లోకి వెళ్ళిపోయి కన్నీరు కారుస్తుంటే వారి గురించి విజ్ఞాపన చేయదు. రండి ప్రార్థన చేయదు, చేద్దాం అందో. ఎప్పుడు చూసినా ఆ చెట్టు కిందకి, ఈ చెట్టు కిందకి, ఆ చెట్టు కిందకి, ఈ చెట్టు కిందకి, మెట్ల మీదకి, మేడ మీదకి, కిందకి పైకి ఎక్కి ఏం చేస్తంటే ఫోన్ ఫోన్ ఫోన్. ఎందుకంటే దీంతో చెప్పండి ముసలమ్మ ముచ్చట్లాడేటువంటి కొందరు పనికి మాలోళ్ళు తయారయ్యారు. ఫస్ట్ ఇది పనికి సొదొమ గొమొర్రా పట్టణం నుంచి. అందుకనే చెప్పాడు, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకుని, సేవకురాలు కాదు, వెలుగుదూత వేషంలో ఉన్నటువంటి సైతాను, సాతాను, పిచాచి, అది మనుషుల రక్తాన్ని పీల్చేటువంటి పిచాచి, సంఘస్థుల యొక్క కష్టాన్ని దొంగతనం చేసే పిచాచి, సంఘస్థులు శాపానికి కారణమైపోవడానికి, సంఘస్థులు కుప్పకూలిపోవడానికి, సంఘస్థులు రోగాల బారిన పడిపోవడానికి, సంఘస్థులు అంతరించిపోవడానికి, సంఘస్థులు ఇంట్లో శాంతి లేకుండా పోవడానికి, సంఘస్థుల ఇంటిలో ఆరోగ్యం లేకుండా పోవడానికి, సంఘస్థులు ఇంటిలో ఆనందం లేకుండా పోవడానికి, సంఘస్థుల ఇంట్లో డబ్బులు లేకుండా పోవడానికి, సంఘస్థులు ఏ పని తలంచలా అవ్వకుండా పోవడానికి కారణం ఏమిటంటే, సంఘస్థులు వెళ్తుంది ఎక్కడికి అంటే పాస్టమ్మ దగ్గరికి కాదు, సంఘస్థులు వెళ్తుంది ఎక్కడికంటే అభిషేకింపబడుతున్న సేవకుల దగ్గరికి కాదు, ఒక పిచాచి దగ్గరికి వెళ్తున్నారు. పిచాచికి ఏం కావాలంటే రక్త పిచాచికి రక్తం తాగడమే కావాలి, ఒకళ్ళు నాశనం అయిపోవడమే కావాలి, ఒకళ్ళ దరిద్రంలోకి వెళ్ళిపోవడమే కావాలి, అది తప్ప అందరూ నాశనం అయిపోవడమే కావాలి. 10 మంది రక్తం పీల్చి దోమ ఏం చేస్తుంది? బ్రతుకుతుంది. దాన్ని కొడితే రక్తం ఎంత చేతికి అంటుకుంటుంది. 10 మంది రక్తం పీలిస్తేనే దోమ బ్రతకగలదు. 10 మంది రక్తం పీల్చి కూడా దోమ ఏం చేస్తుంది తెలుసా? రోగాలు ఇస్తుంది. అవునా కాదు? 10 మంది రక్తం పీల్చి కూడా దోమ ఏం చేస్తుంది? అయ్యో ఈ రక్తం పీల్చాను అని కనికరం చూపిస్తుందా? దాంట్లో ఉన్న రోగాలన్నీ నీకు పంపిస్తుంది. ఇది కూడా 10 మంది రక్తం పీల్చి వారికి నాశనాన్ని పంపిస్తుంది, వారింట్లో శాపాన్ని పంపిస్తుంది. వారింటికి ఏం పంపిస్తుందో తెలుసా? భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవుననే శాపం పంపిస్తుంది. అంటే పాపం వీళ్ళకి భక్తి ఉంది, వెళ్తారు. ఈరోజు ఆదివారం కదండి, మందిరానికి వెళ్ళాలి, మందిరానికి వెళ్ళి ఏదో పొందుకోవాలని. అక్కడ పొందుకోవడానికి ఏముండదు, పెద్ద పెద్ద కేకలు, పరిశుద్ధాత్మ అభిషేకం అక్కడికి రాదు. వీళ్ళే చప్పట్లు కొట్టేస్తారు, వీళ్ళే కేకలు వేసేస్తారు, వీళ్ళే గెంతులు వేసేస్తారు. అక్కడ వాక్యాన్ని నిలబడిన వాడు ఎవడు? వాడికి అభిషేకం లేదు, పిలుపు లేదు, ఆత్మాభిషేకం తెలియదు, వాక్యం తెలియదు, వాడికి ముందు వెనక ఏమీ తెలియదు. మరి ఇది నిలబడొచ్చుగా పాస్టరమ్మ అంటే, ఇది నిలబడితే దీని మీదకి శాపం వచ్చేస్తుంది, దేవుడి యొక్క చేత్తో లాగి కొడతాడు. ఆ రోజు ఐగుప్తుల మీద పడిన హస్తం దీని మీద పడిపోద్దేమో, పిలిస్తే అమ్మో నేను ఎన్ని పాపాలు చేశాను, నేను కుటుంబాలు నాశనం చేస్తాను, ఎంతమంది రక్తాన్ని పీల్చేస్తున్నాను, దేవుని యొక్క మందిరాన్ని అమ్ముకొని దాని మీద లక్షల లక్షలు సంపాదించి బ్రతుకుతున్నాను, నా ద్వారా కొన్ని చిల్లర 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 బతుకులు కూడా బతుకుతున్నాయి నా ఎంగిలి తిని, కనుక నాకు శాపం వస్తే వాళ్ళందరికీ శాపం వచ్చేది, కనుక మేము సేఫ్ గా ఉండాలి, మేము ఆనందంగా ఉండాలి, మేము సంతోషంగా ఉండాలి. ఎవడో వస్తాడు గుంట నా కొడుకు, వాడు వస్తాడు, ఫుల్ పిట్ ఎక్కుతాడు, అభిషేకం లేనాడు, హస్తం పడితే ఆడి మీదే పడతాడు, దేవుని అగ్ని వాడినే దహిస్తుంది అని చెప్పి ఎవడిని పడితే ఆడిని ఎక్కిస్తా ఉంటాడు. యెహోవా అంటే ఏం చేస్తుందంటే, ఇది ఏం చేస్తుందంటే దేవుని మీదే బలుపుని ప్రదర్శిస్తున్నటువంటి సేవకురాలు. ఇది ఒక్కదే చాలా ప్రాంతాల్లో ఇలా ఉన్నారు. బాత్రూమ్కి వెళ్ళి కడుక్కోకుండా వచ్చి ఫుల్ పీట్ ఎక్కి మందిరంలోనికి వచ్చేసి అదే చేతులతో సర్వ్ చేసి, అదే చేతులతో టీలు ఇచ్చి, అదే చేతులతో నీళ్లు ఇచ్చి, అసలు దేవుని యొక్క పవిత్రమైన మందిరాన్ని అపవిత్రముగా చేసేటువంటి చాలా మంది దౌర్భాగ్యులు ఉన్నారు. వారికి ఏమొస్తుంది అంటే వారి ఆయుష్ తక్కువైపోవును. ఆమేన్. వారు ఆయుష్ తక్కువైపోవును, పటపట పటపట రాలిపోతారు. ఆ దరిద్రమైనటువంటి శాపం ఎవరైతే దాన్ని వెంబడిస్తారో వాళ్ళందరికీ వచ్చేస్తుంది అనమాట. పాపం విశ్వాసులకి ఏం తెలియదు. మందిరానికి వెళ్ళాలి, మందిరంలో దేవుని వాక్యము, దేవుని అభిషేకము, దేవుని ఆత్మ ఉండాలిగా. ఉందా? దేవునికి స్తోత్రం. ఉందా? అక్కడ లేదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. ఏదో ఒక రోగం వస్తుంది, ఏదో ఒక వ్యాధి వస్తుంది, ఏదో ఒక భయంకరమైనటువంటి నాశనం పడుతుంది. అవుట్ డాక్టర్లు అంటారు, సారీ నో మోర్ అనేస్తారు.
ఒకవేళ యెహోవా యందు భయభక్తులు కలిగి, అందుకనే బాప్టిస్ట్ సంఘంలో సేవకులకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, భయపడతారు, వణికిపోతారు. అయ్యగారు అయ్యగారు రండి రండి రండి. మందిరానికి వెళ్తే పవిత్రంగా వెళ్తారు, అర్పించే అర్పణలో ముందుంటారు. కృతజ్ఞత అర్పణ 10% అర్పించాలంటే 11% అర్పిస్తారు. దశమ భాగం కూడా అలాగే అర్పిస్తారు. కృతజ్ఞత అర్పణలు, ప్రత్యేక కానుకలు, సేవకుడికి సన్మానాలు. ఎందుకు అలా ఆశీర్వదింపబడుతున్నారంటే వారికి దేవుని మందిరం అంటే భయం, దేవుడు అంటే భయం, భక్తి. మందిరంలో వెళ్ళేటప్పుడు చాలా తప్పులు చేసినా, చాలా పాపాలు చేసినా, చాలా భయంకరమైన కార్యాలు చేసినా దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. వారికి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు వచ్చే ప్రతిఫలం ఏంటో టాపిక్ లోకి వచ్చేద్దాం కొన్ని నిమిషాలు. చూడండి, సామెతలు 3:2, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరమును శాంతిని నీకు కలుగు చేయును. దేవునికి స్తోత్రం. నీకేం చేస్తాయంట? దీర్ఘాయు అంటే నువ్వు చాలా సంవత్సరాలు బతుకుతావు, తర్వాత ఏం చేస్తాయి? సుఖముగా బతుకుతావు, తర్వాత ఏం చేస్తాయి? శాంతి నీకు వస్తావు. దేవునికి స్తోత్రం. అంటే దీర్ఘాయువు ఉండి ఒక 120 సంవత్సరాలు బతికి అడుగు తీసి అడుగేయలేకపోతే, ఊపిరి ఆడకపోతే, ఏదీ తినలేకపోతే, కూర్చోలేకపోతే, నడవలేకపోతే అది దీర్ఘాయువా? ఆ 120 సంవత్సరాలు దేవుడు నీకు దీర్ఘాయువు ఇచ్చి ఏం చేస్తాడు? సుఖమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తాడు. పరిగెడతావు నువ్వు, గుర్రంలా పరిగెడతావు. దేవునికి స్తోత్రం. ఇక నీ చుట్టూ శాంతి ఉంటది అనమాట. అది అందుకనే సామెతలు 3:16లో ఒక మాట ఉంది, దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి. దేవునికి స్తోత్రం. ఏంటంట? భయము భక్తులు ఏమున్నాయంట? ఒక దాంట్లో దీర్ఘాయువు, ఒక దాంట్లో ధనము మరియు ఘనత ఉన్నదంట. దేవునికి స్తోత్రం. అందుకేనండి ద్వితీయోపదేశకాండలో మనం ఒక మాటను మనం చూస్తాము. ద్వితీయోపదేశకాండము 11:9లో యెహోవా వారికి వారి సంతానముకును దయచేసేదనని మీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున, అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమున మీరు దీర్ఘాయుష్మంతులగునట్లు నేను ఈ దినమున మీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నింటినీ మీరు గైకొనవలెను. దేవునికి స్తోత్రం. ఏంటంట? నేను మీకు దీర్ఘాయువుతో పాటు పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలోనికి పంపిస్తాను. అక్కడ శాంతి, సమాధానం, ఆనందం, ఆరోగ్యం, సంతోషం, దుఃఖము లేనటువంటి జీవితం, లేళ్ళవరే మీరు గంతులు వేసేటువంటి జీవితం మీకు ఇస్తాను. జస్ట్ నా ఆజ్ఞలు మీరు గైకొనడానికి ట్రై చేయండి. ఈ ఆజ్ఞల్లో మొదటిది ఏంటంటే చూసినట్లయితే, మనం చూసుకున్నట్లయితే మనకు తెలుసు, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో నువ్వు ప్రేమించాలి అని చెప్పాడు. ఇప్పుడు ఇంకొక ఆజ్ఞ ఏంటంటే యెహోవా యందు భయభక్తులు నీకుంటే, ఆమేన్, హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు దీర్ఘాయువుతో నిలబడతావు, బలముతో నిలబడతావు, సత్తువుతో నిలబడతావు. చాలా నాకు దర్శనాలు వచ్చే నా పగవారు, నా శత్రువులైనటువంటి కొంతమంది మరి చూసినట్లయితే తంటాలు వాళ్ళు నాకు మీద శుద్ర పూజలు చేస్తున్నారు. మంచిది తంటాలు మారి వాళ్ళు ఎవరో తంటాలు మారి మీకు తెలుసు, నా మీద శుద్ర పూజలు చేస్తున్నారంట. వచ్చింది నాకు దర్శనం వచ్చింది. ఇంతకుముందు నన్ను విషం పెట్టి లేపేద్దామని చూశారు.
విషం పెట్టి లేపేద్దాం, ఫుడ్ పాయిజన్ చేసేసారు, విషం పెట్టి లేపేద్దాం అని చూసేసారు, లేదు కలిపేశారు. 6 months fight చేశాను, అభిషిక్తులైన దైవజనులు నన్ను కాపాడారు. హల్లెలూయా. నేను చచ్చిపోతాను అనుకున్నారు. నేను ఒక విషయం ఏంటంటే, నేను ఎప్పుడు ఇచ్చేసిన ప్రతిదీ కూడా 100% ఇక్కడ అన్ని పత్రాలు కరెక్ట్ గా జాగ్రత్తగా ఇచ్చేసుకుని నేను వస్తాను. ఎక్కడికైనా శత్రువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కంప్లైంట్స్ అన్ని సిద్ధం చేసుకుని జస్ట్ ఏమైనా అయినా టక్మన ఫార్వర్డ్ అయిపోతాయి ఇవన్నీ. అయితే అంతకంటే ముఖ్యమైన కంప్లైంట్ దేవునికి పెట్టాను. దేవునికి స్తోత్రం. అందుకనే చెప్పాడు 28వ వచనంలో, నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును, భక్తిహీనుల ఆశ భంగమైపోవును. దేవునికి స్తోత్రం. దేవుని మీద నీ బలుపుని చూపిస్తే, దేవుని యొక్క వాక్యం అవుతున్నప్పుడు నువ్వు కొన్నిసార్లు తెలియకుండా దేవుని వాక్యం అవుతున్న కొంతమంది బలుపు చూపించి ఫోన్ కట్ చేస్తా ఉంటారు, లేకపోతే మందిరం నుంచి బలుపు చూపించి వెళ్ళిపోతా ఉంటారు, లేకపోతే దేవుని యొక్క వాక్యానికి అవిధేయత చూపిస్తుంటారు. వారికి ఉన్నటువంటి ఆశలు, ఫ్యూచర్ ఆలోచనలు అన్నీ కూడా దేవుడు కొట్టివేస్తున్నాడు. In the name of Jesus. Amen. Hallelujah. దేవుడు కొట్టివేస్తున్నాడు. ఎంత ప్రాముఖ్యమైన విషయమైనా దేవుని సన్నిధి నుంచి ఎవడైతే ఎవరికైతే వెళ్ళిపోతుందో వారి ఆశ లయమైపోతాయి, వారికి ఉన్న కోరికలు లయమైపోతాయి. ఎందుకో తెలుసా? వారు దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో, దేవుని వాక్యానికి భయభక్తులు లేకుండా విధేయతను కోల్పోయిన వారు. అందుకే భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. కొద్ది వచనాలు మనం చూసుకుందాం చూడండి. ఎందుకు సామెతలు 13:13లో ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నందును. దేవునికి స్తోత్రం. ఇందాక అన్నాడు, మీరు పాలు తేనెలు కలిగిన మీరు దేశంలో దీర్ఘాయుష్మంతులగినట్లు ఆయన ఆజ్ఞలు గైకొన్నాడు. ఆజ్ఞను తిరస్కరించడం అంటే అర్థం ఏంటి? దేవుని వాక్యం అవుతున్నప్పుడు నువ్వు వెళ్ళిపోతే బయటికి, దేవుని యొక్క ఉపదేశము, దేవుని యొక్క ఆత్మచేత బోధింపబడుతున్నప్పుడు నువ్వు వెళ్ళిపోతే, ఒక ఫోన్ కాల్లో దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు వెళ్ళిపోతే, ఒక కాన్వర్జేషన్ లో, ఒక ప్రార్థనలో దేవుని గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు మధ్యలో వెళ్ళిపోతే నువ్వేమవుతావో తెలుసా? ఏమవుతుందో తెలుసా నీకు? అందువలన అంటే అలా వెళ్ళిపోయావు గనక, అలా నిర్లక్ష్యం చూపించావు గనక, అలా భక్తిహీనత కార్యాలు చేసావు గనక, in the name of Jesus Nazareth, హల్లెలూయా, శిక్ష పొందుతావు. అందువలన శిక్ష పొందుతావు. ఆమేన్, హల్లెలూయా. ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును. దేవునికి స్తోత్రం. అంటే లాభము నీకు ఇవ్వాలని, లాభము నీ కుటుంబానికి ఇవ్వాలని, లాభం నీ భార్యకి ఇవ్వాలని, లాభం నీ భర్తకి ఇవ్వాలని, లాభం నీ ఇంటికి ఇవ్వాలని దేవుడు ఆయన సభలో నిన్ను కూర్చోబెట్టాడు. సభ అంటే ఏంటో తెలుసా? ప్రార్థనా గుంపులో, ప్రార్థనా సహవాసములో నిన్ను కూర్చోబెడితే మధ్యలో నువ్వు వెళ్ళిపోతున్నావు ఏంటి? నీకున్న లాభము నష్టముగా మారిపోవును గాక. ఆమేన్. నువ్వు శిక్ష పొందుతావు గాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చదివి ముగించారు. 26:14-26, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. ఆమేన్, హల్లెలూయా. దేవుని మందిరంలో, దేవుని సహవాసంలో, దేవుని యొక్క గుంపులో నువ్వు ఉంటే నీకు బహుధైర్యము పుట్టిస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. అంటే భయపడే సంఘటనల నుంచి దూరం చేస్తాడు. నువ్వు వెళ్ళిపోతే నువ్వు భయపడతావు, జీవితాంతం భయపడుతూ బ్రతుకుతావు. నీ అడుగులో, నీ ప్రయత్నాల్లో, నీ చూపుల్లో, నీ పనుల్లో నువ్వు భయపడతావు, నీ ఇంటిలో నువ్వు భయపడతావు.
భయపడుతూ ఉంటావు. ఎందుకో తెలుసా? ధైర్యం తీసివేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక మాట ఏం జరుగుతుంది? 14:27, అట్టివారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణ పాశంలోంచి విడిపించు. దేవునికి స్తోత్రం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే నీకే మేలు కాదు, నీ పిల్లలకు కూడా ఆశ్రయంగా దేవుడు ఉంటాడు. వారు మరణపు అంచుల్లోనికి వెళ్ళిపోయినా దేవుడు మళ్ళీ బయటికి తీసాడు. చాలా మంది జీవితాల్లో, వారి భర్తల్లో, వారి భార్యలో ఏం జరుగుతుందంటే, దేవుని సేవకుడికి విలువ ఇవ్వకుండా, అభిషేకింపబడిన వాడు అడుగు పెట్టినప్పుడు విలువ ఇవ్వకుండా ఉండటం బట్టి వారి పిల్లలు చనిపోతున్నారు. దేవుని సన్నిధికి భయభక్తులు లేకపోవడం వల్ల వారు చనిపోతున్నారు, సడన్ గా చనిపోతున్నారు. ఫోన్ వస్తుంది, ఏంటి పిల్లోడు చనిపోయాడట, అమ్మాయి చనిపోయిందట, అబ్బాయి చనిపోయాడట, బాగానే ఉన్నాడు కదా. దేవుడు వారి పిల్లల్ని ప్రొటెక్ట్ చేయట్లేదు. ఎందుకో తెలుసా? ఒక చిన్న లాజిక్ మీకు తెలియటం లేదు. దేవుని యందు భయం భక్తి మీకు లేకపోవడం వల్ల, నీ తల్లిదండ్రులకు లేకపోవడం నువ్వు చనిపోయావు, నీ భార్యకు లేకపోవడం వల్ల నీ ఇంట్లో నష్టం జరిగింది, నీ భర్తకు లేకపోవడం వల్ల నీ ఇంట్లో ఈ నష్టం జరిగింది. అసలు పిల్లలే వస్తారా రాదో, ఒకవేళ వస్తే వాళ్ళని కాపాడుకోవాలనుకుంటే, పిల్లలు దీర్ఘాయుతో ఉండాలంటే, సుఖముగా బ్రతకాలంటే, పాలు తేనెలు కలిగిన ప్రదేశంలో వారు ప్రవేశించాలంటే, సమృద్ధిగా ఉండాలంటే తల్లి తండ్రి దేవుని మందిరంలో భయభక్తులు కలిగి ఉండాల్సిందే. అలా లేకపోతే, అందుకే చెప్తున్నాడు. ఓకే, లాస్ట్ గా సామెతలు 22:4, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే వినయముకు ప్రతిఫలము, ఐశ్వర్యమును, ఘనతను, జీవమును దాని కలుగును. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఏంటంట? యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. వినయమునకు ఎవరి దగ్గరైతే వినయం ఉంటుందో, ఎవరి దగ్గరైతే వినయం ఉంటుందో, అంటే భయభక్తులు ఎవరి దగ్గర ఉంటే వాడి వినయానికి ప్రతిఫలం ఏంటి తెలుసా? వినయము కలిగిన వాడికి, బలుపు లేనివాడికి ఏముందని బలుపు, వీడికి వీడి దగ్గర ఏముందిరా, నీ దగ్గర ఏముందిరా బలుపు, బలుపు చూపిస్తుంది, నీ దగ్గర ఏముందా బలుపు చూపిస్తావు? నీ బ్రతికెంత, నీ జీవితం ఎంత, నువ్వు వేసుకునే కాస్ట్యూమ్స్ ఎంత, నువ్వు ఉండే ఇల్లు ఎంత, నీకున్న బంగారం ఎంత, నీకున్న స్థాయి ఎంత దేవుని ముందు, నీ బ్రతికెంత, అంత బలుపు చూపిస్తున్నావు, అంత విర్రవీగిపోతున్నావు. ఏముందని నీ దగ్గర? దేవుని యందు భయభక్తులు కలిగి వినయము గనుక నువ్వు వినయముతో ఉండలేకపోతే ఏం జరుగుతుందో తెలుసా? అన్ని తీసివేయబడతాయి, సమస్తం కోల్పోతావు, రోడ్డు మీదకి వచ్చేస్తావు, అడుక్కు తినే పరిస్థితిలోకి వెళ్ళిపోతావు. ఇది శాప సంబంధమైనటువంటి వాక్యం కాదు. Straight away, straight away, straight away. దేవుని సేవను చేసి దేవుని ఉపకరణాలను, దేవుని యొక్క పాత్రల్ని మోస్తున్నటువంటి ఓ సేవకురాల, ఓ సేవకురాల, అపవిత్రంగా మందిరంలో ప్రవేశిస్తే, స్నానం చేయకుండా మందిరంలో ప్రవేశిస్తే, విచిత్రమైన కార్యాలు చేసి మందిరంలో ప్రవేశిస్తే, వేరే వాళ్ళతో దరిద్రమైన కార్యాలు చేసి మందిరంలో ప్రవేశిస్తే మరణిస్తావు. శాపం నీ ఇంట్లోకి వస్తుంది, నీ ఒంట్లోకి వస్తుంది, నీ నరాల్లో ప్రవేశిస్తుంది, నాశనం అయిపోతావు.
ఒకవేళ దేవుని భయభక్తులు కలిగి వినయముగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? 22:4లో ప్రతిఫలం ఏంటో తెలుసా? నీ దగ్గర భయం ఉంది, భక్తి ఉంది, వినయం ఉంది, ప్రతిఫలం ఏంటో తెలుసా? ఐశ్వర్యము నీకు వస్తుంది, ఘనత నీకు వస్తుంది, జీవము నీకు వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఇంకా పెద్ద సబ్జెక్ట్ ఉంది కానీ నేను చెప్పను, గుర్తుపెట్టుకో. ఈ రోజున ఎందుకు చాలా మంది చనిపోతున్నారు? ఎందుకు 40 అంటే మా అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి, మా అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి, కానీ సడన్ గా చనిపోయింది, సడన్ గా చనిపోయాడు, సడన్ గా పోయారు. ఏమైంది? అంతా బాగానే ఉన్నారు. Gone, it's gone, up in the air, gone. భయం భక్తి లేకపోవడం వల్ల, వినయం లేకపోవడం వల్ల. ఒకటి గుర్తుపెట్టుకో, మీ జీవమేపాటిది, మీరు ఎంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారిలా ఉన్నారు. హల్లెలూయా. జీవం దేవుని చేతిలో పెట్టుకుని ఉన్నాడు. మీ బ్రతుకు, మీ ఆయుష్ కాలం, మీ యొక్క ప్రాకారంలో ఆయన చేతిలో పెట్టుకున్నాడు. ఆయన చేతిలో పెట్టుకున్నాడు. ఆయన గుప్పిలి మూస్తే కొంతమంది నీచ నికృష్టమైనటువంటి దౌర్భాగ్యపు తంటాలు మారి ఒక ఓర కుక్క ఏం చేసింది తెలుసా? హీలింగ్ క్రాస్ ఆఫ్ కల్వరి అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్ శాశ్వతంగా చాలా దారుణంగా ఇచ్చేసింది. దానికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. దాంతో గుంపు కట్టిన ప్రతి ఒక్కరు ఇళ్లల్లో భయభక్తులు లేకపోతే దేవుడు వారి భక్తిహీనులు ఆయుష్ ఎలాగైతే తక్కువైపోతారో తక్కువైపోయేటట్టు చేస్తాడు. ఎందుకో తెలుసా? వారికి భయం భక్తి లేదు కనుక దేవుని ఛానల్ మీదకి వచ్చారు. భయం భక్తి లేదు కనుక ప్రవక్త మీదకి వచ్చారు. భయం భక్తి లేదు కనుక ప్రవక్త పెట్టుకున్నారు. In the name of Jesus. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి. ఒకరు భయభక్తులు కలిగిన వారు, ఒకరు భక్తిహీనులు. హల్లెలూయా. ఒకరు భయభక్తులు కలిగిన వారు, ఒకరు భయభక్తులు లేని వారు. Choice is yours, choice is yours, choice is yours. హల్లెలూయా. నీ ఇష్టం. హల్లెలూయా. నీ ఇష్టం. ఈ రోజున ఏంటి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువుకు కారణం ఒక పాయింట్, భయభక్తులు కలిగిన వారు. భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవడం. భక్తిహీనులు, నువ్వు భయభక్తులు కలిగి ఉంటే సమస్తం నీకు సమకూర్చబడతాయి. నువ్వు భక్తిహీనతలో ఉండి విధేయత లేకుండా విర్రవీగిపోయి దేవుని మీద బలుపు చూపిస్తే సర్వం కోల్పోతావు. రోడ్డు మీదకి వచ్చేస్తావు. తినడానికి తిండి కూడా ఉండదు, కట్టుకోవడానికి గుడ్డ కూడా ఉండదు. అసలు నీకు మరణమే, జీవమే ఉండదు. స్ట్రైట్ అవే దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రభువా, విత్తబడిన వాక్యం అనేకుల జీవితాల్లో స్థిరపరచబడి, ఆశీర్వదించబడి, కృప చూపించి అద్భుతమైన రీతిలో ఫలించే కృపను దయచేయమని. దేవా, వారు ఒప్పుకోవడానికి సహాయం చేయి. భక్తిహీనతన జీవితాన్ని విడిచిపెట్టి భయభక్తులు కలిగి పవిత్రంగా నీ మందిరంలో ప్రవేశించే కృపను దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తాం. ఆమేన్.